Lankelapalem to Maredupudi దాటిన తర్వాత కొత్తూరు అండి. Highway facing. Lankelapalem to ఇలా వెళ్తే అనకాపల్లి అండి. అనకాపల్లి యాక్చువల్లీ ఆ రోడ్ జీవన్ ఫ్లైఓవర్ అమ్మవారి గుడి ఉంటుంది. అంతా హైవే ఫేసింగ్. Highway facing. ఇది ఎకరా 10 సెంట్లు అండి, అమ్మకానికి వచ్చింది. వెడల్పు తక్కువ, పొడుగు ఎక్కువ అండి ఇదంతా ఆ బౌండరీ వాళ్ళ వరకు.
ఏ?
హైవే ఫేసింగ్ అన్నమాట. పవర్ ఉంది, రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Total highway facing Kothur.